పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం గిరిజన పాల్ బాలికల గురుకుల పాఠశాలలో జరిగిన విషాదకర సంఘటన గిరిజన విద్యార్థుల జీవితాల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని మరోసారి బహిర్గతం చేసింది. పార్వతీపురం మన్యం జిల్లా కేజీహెచ్లో అనారోగ్యంతో బాధపడుతున్న విద్యార్థుల పరిస్థితి తెలుసుకుంటున్నారు ఏఐఎస్ఎఫ్ నాయకులు. మృతి చెందిన విద్యార్థుల కుటుంబానికి యాభై లక్షలు నష్టపరిహారం ఇవ్వాలన్నారు. కూటమి ప్రభుత్వం పత్రిక ప్రకటనలకు తప్ప చేసింది ఏమీ లేదని విమర్శించారు. అనారోగ్యం బారిన పడిన విద్యార్థులకు మెరుగైన వైద్య సదుపాయాలు కల్పించామన్నారు కల్పించాలన్నారు ఏఐఎస్ఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి బి రవికుమార్.
ప్రభుత్వం ఉండ వైఖరి నశించాలి. గిరిజన విద్యార్థుల మరణాలకు శాశ్వత పరిష్కారం చేయాలి. గిరిజన విద్యార్థుల మరణాలకు శాశ్వత పరిష్కారం. పేరు బి రవికుమార్, అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ పార్వతీపురం జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు కలెక్టర్ ఆఫీస్ దగ్గర విద్యార్థి గిరిజన వామపక్షాల సంఘాల ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలకి గతంలో పిలుపువ్వడం జరిగింది. ఈ రోజు నుండి మొదలు పెట్టడం జరిగింది. ఈ రోజు ప్రధానమైన డిమాండ్లు ఏమంటే, ఈ కురుపాం ప్రాంతంలో గిరిజన గురుకుల ఆశ్రమ పాఠశాలలో సుమారుగా ఆరు వందల పదకొండు మంది విద్యార్థులు ఉంటే కనీసం విద్యార్థులు ఉండడానికి పదహారు గదులు లేని పరిస్థితి ఈ జిల్లాలో నెలకొంది. ఈ గిరిజన విద్యార్థులు ఆల్రెడీ ఇరవై ఐదో తారీఖున కల్పన అనే అమ్మాయి చనిపోయింది. అలాగే ఒకటవ తారీఖున ఒక అమ్మాయి చనిపోయింది. అయినప్పటికీ కూడా ఈ యొక్క ప్రభుత్వం
నా పేరు సోమేష్, పీడిఎస్ పార్వతీపురం మన్యం జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు ప్రభుత్వాలు ఎంత దుర్మార్గంగా ఉన్నాయంటే, ఇద్దరు పిల్లలు విద్యార్థులు చనిపోయారు. చనిపోయిన తర్వాత వెంటనే స్పందించకుండా లేటుగా స్పందించిన ఈ ప్రభుత్వం అక్కడ హాస్పిటల్కి వచ్చి వాళ్ళు చేయాల్సింది ఏంటి? ఇలాంటి ఘటనలు మళ్ళీ జరగకుండా మేము చూస్తాము, మీ విద్యార్థులను హాస్టల్కి పంపించండి, హాస్టల్కి పంపిస్తే ఎంత క్షేమంగా ఇంటికి హాస్టల్కి వచ్చారో అంత క్షేమంగా ఇంటికి పంపిస్తామని చెప్పి ప్రభుత్వాలు భరోసా ఇవ్వాలి. కానీ ఈ రోజు విద్యార్థులు మరణిస్తున్నారు, దాని గురించి మాట్లాడకుండా గత ప్రభుత్వం చేసిన తప్పుల వల్ల ఈ రోజు పిల్లలు చనిపోయారని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. అంటే మీరు పిల్లల దగ్గరికి వచ్చింది మీరు రాజకీయాలు చేసుకోవడానికా, లేకపోతే పిల్లల్ని పరామర్శించడానికా, ఇలాంటి ఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవడానికా? కాబట్టి మేము